పౌలు గారు సేవకు వచ్చిన తర్వాత ప్రపంచానికి సువార్త అందించాడు. ప్రపంచానికి సువార్త ఎవరి ద్వారా అందింది అని చరిత్ర తొంగి చూస్తే దానికి ముఖ్య కారకుడు పౌలు అపోస్తలుడు. రోమా పట్టణానికి సువార్త మోసుకెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో రోమా పట్టణానికి అన్ని దేశాల వాళ్ళకి మార్గాలు ఉండేవి. All roads goes to Rome అని ఒక సామెత ఉంది. All roads goes to Rome. ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి అన్ని దేశాలకి మార్గాలు రోమా పట్టణం నుంచి ఉన్నాయి. కనుక పౌలు గారు ఆశపడింది ఏంటంటే, రోమా పట్టణంలో సువార్త అందిస్తే ప్రపంచానికి సువార్త వెళ్ళిపోద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఈ అపోస్తలుడైన పౌలు గారు ఆయన సేవా పరిధిలో సంఘాలు కట్టి ఆ సంఘాలకి పత్రికలు రాశాడు. అలా పత్రికలు పద్నాలుగు పత్రికలు రాయబడ్డాయని చరిత్రకారులు చెబుతున్నారు. పద్నాలుగు పత్రికల్లో ఒక పత్రిక హెబ్రీ పత్రిక. చాలామంది పౌలు గారే రాశారని మాట్లాడితే కొంతమంది పౌలు కాదు అని ప్రస్తావన. ఆయన మాట్లాడే విధానం, ఆ మాట విధానం కనబడతలేదు కనుక పౌలు గారు కాదేమో అని కొంతమంది, కొంతమంది మాత్రం పౌలు గారే రాశాడని. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా ఆయన పేరట పదమూడు పత్రికలు కనబడుతున్నాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పౌలు గారు మొదటి తెస్సలోని పత్రిక, రెండో తెస్సలోని పత్రిక రాశాడు. ఈ పత్రికలు రాసేటప్పుడు ఆయన దాదాపు మూడు దండయాత్రలు చేశాడు, సువార్త దండయాత్రలు. చాలా దేశాలకి, పట్టణాలకి, పల్లెటూర్లకి సువార్త మోసుకొని వెళ్ళాడు. అలా రెండో సువార్త దండయాత్రలు ఉన్నప్పుడు తెస్సలోనిక సంఘానికి రెండు పత్రికలు రాశాడు. ఆయన మూడవ సువార్త దండయాత్రలు ఉన్నప్పుడు మొదటి కొరింథీ, రెండో కొరింథీ, గలతి పత్రిక, రోమ పత్రిక రాశాడు. రెండో సువార్త దండయాత్రలు ఉన్నప్పుడు పౌలు గారు ఇట్లా సువార్త చేస్తా కొన్ని ప్రాంతాల్లో చెరసాలకు అప్పగించబడ్డాడు. చాలా నెలలు నెలలు చెరసాల్లో బందీగా ఉండిపోయాడు. అలా బందీగా ఉన్నప్పుడు ఫిలిప్పి పత్రిక, ఫిలోమోన్ పత్రిక, కొలసి పత్రిక, ఎఫీసి పత్రికలు రాశాడు. ఇవి చెరపత్రికలు అంటారు వీటిని. జైల్లో ఉండి రాశాడు ఈ పత్రికల్ని. ఆ సంఘాలకి ఉత్తరాలు రాశాడు.
పాస్టరల్ లెటర్స్ ఉన్నాయి, సేవకులు రాసిన పత్రికలు ఉన్నాయి. తిమోతి పత్రికలు, అలాగే తీతు పత్రిక. ఈ మూడు, మొదటి తిమోతి, తిమోతి రెండో పత్రిక, తీతు పత్రిక, పాస్టరల్ లెటర్స్ అంటారు వీటిని. అంటే సేవకులకు రాశాడు. ఆయన జైల్లో నుంచి బయటకు వచ్చిన మొదటిసారి ఈ ఈ పత్రికలు సేవకులకు రాశాడు. ఇట్లా పదమూడు పత్రికలు పౌలు ద్వారా రాయబడ్డాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పదమూడు పత్రికలు పౌలు గారి ద్వారా రాయబడ్డాయి.